లాటరీ ద్వారా ఎంపికైన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు వెంటనే స్వాధీనపరచాలని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డిలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు నల్గొండ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు.
సోమవారం సిపిఎం నల్లగొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నల్లగొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసి తహసీల్దార్ శ్రీనివాస్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ 2017లో నిర్మాణం చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మౌలిక సదుపాయాలు కల్పించకుండా శిథిలావస్థకు చేరాయని అన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇండ్లు లేని పేదల ద్వారా దరఖాస్తులు స్వీకరించి పరిశీలించి అర్హుల జాబితా రూపొందించి అందులో నుండి వీడియో కెమెరాలలో లాటరీ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. వారికి వెంటనే స్వాధీనపరచకుండా కాలయాపన చేయడం సరికాదన్నారు. కిరాయి ఇండ్లలో నివాసం ఉంటూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వీరికి ప్రభుత్వం వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించి స్వాధీనపరచాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఉన్న పేదవారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూనే గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శిథిలావస్థకు చేరకుండా పేదలకు స్వాధీనపరిచి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కాపాడవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందని అన్నారు. మౌలిక సదుపాయాలకు కావలసిన నిధులను కేటాయించి పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. జనవరి 26 నాటికి లబ్ధిదారులకు స్వాధీనపరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేని యెడల సిపిఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి మొదటి వారంలో లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు మేమే స్వాధీనం చేయిస్తామని హెచ్చరించారు. అనంతరం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన పోరాట కమిటీ కన్వీనర్గా సిపిఎం పట్టణ నాయకులు మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్తో పాటు 19 మందితో కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, అద్దంకి నరసింహ, దండంపల్లి సరోజ, కోట్ల అశోక్ రెడ్డి, గుండాల నరేష్, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, భూతం అరుణ, గంజి నాగరాజు, మారగోని నగేష్, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్, లబ్ధిదారులు లతీఫ్, సుజాత, శ్రీనివాస్, జహంగీర్, గణేష్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 వాళ్ళే లాటరీ ద్వారా
పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని చెప్పేసి ఈ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. లబ్ధిదారులను ఎంపిక చేసి నెలలు గడుస్తూ ఉంది. ఈరోజు ఇక్కడ లాటరీ సిస్టమ్ ద్వారా ఎంపిక చేసిన అధికారులు ఈరోజు డబుల్ బెడ్రూమ్ అలాట్ చేయకపోవడం అనేది లబ్ధిదారులకు ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంది. అక్కడ కూడా ఈరోజు ఎలాంటి సెక్యూరిటీ లేదు, అక్కడ సౌకర్యాలు లేవు, వసతులు ఏర్పాటు చేయలేదు. ఈరోజు లబ్ధిదారులను ఎంపిక చేసి ఈరోజు అనామకులుగా ఉంచడం అనేది సరైనది కాదు. ఈరోజు సిపిఎం పార్టీ అడుగుతూ ఉంది, ఎవరైతే ఎంపిక చేసినారో లబ్ధిదారులందరినీ వాళ్ళకు ఎవరైతే లాటరీ సిస్టమ్ ద్వారా ఎంపిక చేసిన వాళ్ళందరికీ ఇండ్లు ఇచ్చి వెంటనే ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇందిరమ్మ ఇండ్ల పైన సర్వే చేసి ఈరోజు భూమి ఉన్న వాళ్ళకే ఇల్లు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అది కూడా మళ్ళీ అన్యాక్రాంతమయ్యే అవకాశం ఉంది. ఎక్కడైనా గ్రామ సభలు పెట్టి ఇందిరమ్మ ఇండ్లను ఎంపిక చేసేటువంటి సిస్టమ్ తీసుకురావాలి. నిజమైన పేదవాళ్లకు ఇండ్లు ఇచ్చే విధంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కానీ కట్టిన ఇళ్ళను కూడా అక్కడ మౌలిక వసతులు కల్పించి వెంటనే వాళ్ళ లబ్ధిదారులకు స్వాధీనపరిచినట్లయితే 552 కుటుంబాలు నిల్వ నీడలేని స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలకు వెంటనే ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా వాళ్ళకు చాలా ఊరట కలుగుతుంది. అందుకని ఈ ప్రభుత్వం వెంటనే ఈ విషయంలో దృష్టి సారించి అవసరమైనటువంటి నిధులు కేటాయించాలి. ఆ కట్టిన ఇళ్లల్లో కూడా కిటికీలు వెళ్ళిపోయినాయి, తర్వాత అన్న ఉన్నటువంటి విలువైన వస్తువులు కూడా ఎత్తుకెళ్ళేటువంటి దుస్థితి ఉన్నా కూడా దానివైపు ఎవరు దృష్టి సారించట్లేదు. అందుకనే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దృష్టి సారించాలి. ముఖ్యంగా నల్గొండ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వెంటనే అక్కడ మౌలిక వసతుల ఏర్పాటు కోసం నిధులు కేటాయింపజేసి నిధులు ఖర్చు పెట్టి వెంటనే వాళ్లకు లబ్ధిదారులకు స్వాధీనపరిచి ఆ రకంగా ఆ 552 కుటుంబాలకి నిల్వ వసతి కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, మంత్రిని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఈ 2017లో కట్టినటువంటి 552 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గత సంవత్సరం అధికారుల సమక్షంలో వీడియో కెమెరాల ద్వారా వీళ్ళను ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక చేసిన వారికి స్వాధీనపరచకుండా సంవత్సరం దాటినప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది సరైంది కాదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద పరిశీలించి ఖచ్చితంగా మళ్ళీ ఈ ఎంపికైన లబ్ధిదారులకే స్వాధీనపరచాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అక్కడ మౌలిక సదుపాయాలు లేవు, అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఈ అర్హత కలిగిన వీళ్ళందరినీ కూడా ఎంపిక చేసిన వాళ్ళను ఖచ్చితంగా స్వాధీనపరచాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం జనవరి 26 వరకు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని స్వాధీనపరచకపోతే మాత్రం మేము ఫిబ్రవరిలో ఆ ఆక్రమణకు వెళ్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.